ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని 4 నుండి 9 వరకు గల నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ముందుగా చిదగ్నికుండ సంభూత. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని చిదగ్నికుండ సంభూతాయై నమః అని ధ్యానించాలి. చిత్ అనగా చైతన్యము, కదలిక, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి వంటి 3 చైతన్యాలను ఒక సమత్రిభుజంగా భావిస్తే దానిని చిదగ్నికుండానికి ప్రమాణంగా చెప్పవచ్చు. ఈ 3 శక్తుల సమన్వయంతో ఏర్పడే శక్తిని చిచ్చక్తి అనవచ్చు. ఆ చిచ్చక్తి రూపమే జగన్మాత. దండుడు అనే రాక్షసుడు పెట్టే బాధలు పడలేక దేవతలంతా విసిగిపోయి మాకు ఏమిటి శరణ్యం స్వామి అని ఆ పరమేశ్వరునితో మొరపెట్టుకున్నప్పుడు గురువైన శివుడు వారిని ఒక హోమగుండము ఏర్పాటు చేయమని, ఆ హోమగుండములో మీరు అందరూ సమిధులుగా ఆహుతులు అవ్వాలని ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞానుసారము దేవతలందరూ ఒక సముద్రాన్ని ఎండగట్టి దానిని హోమగుండంగా చేసుకొని దేవతలందరూ ఇంతకు పూర్వము అహంకారంతో ఉన్నవారై తదుపరి శివాయ గురువే నమః అనుకుంటూ ఆయన ఆజ్ఞ ప్రకారము వారే సమిధలుగా మారగా శివుడి నుండి మొట్టమొదటి అగ్ని కణం ఆ హోమగుండములో పుట్టింది. ఈ అగ్ని వారు చిదగ్నిగా సంబోధించి దేవతలందరూ ఆ అగ్నికి ఆహుతి అవ్వగా అప్పుడు ఆ హోమగుండము నుండి వారి ప్రార్థనానుసారము ఆ జగన్మాత ఒక కాంతిపుంజంగా ఆవిర్భవించినది. ఇటువంటి ప్రత్యేకమైన చిదగ్ని గుండము నుంచి ఉద్భవించిన తల్లి కనుక ఆమెను చిదగ్నికుండ సంభూత అన్నారు. మానవులలో కూడా జ్ఞానం అనే ఒక అగ్ని నిత్యము రగల్చబడి అది చిదగ్నిగా మారాలి. నేను అన్న అహంకారము నశించాలి. ఈ అగ్ని ప్రతి వారిలో మూలాధారం నుండి సహస్రారం వరకు రగులుతూనే ఉంటుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టగలిగే జ్ఞానజ్యోతిని మనలో రగర్చాలి. అది నిరంతర సాధన వల్ల మనలో ఆ అగ్ని రగులుతుంది. ఇది ఇలా ఎలా సాధ్యమంటే మన మనస్సు అనే కర్రను అమ్మవారి నామంతో రుద్దగా రుద్దగా పుట్టే అగ్నికి అమ్మ సంతోషిస్తుంది. ఆ చిదగ్నియే పరమాత్మ పరబ్రహ్మమునందు ఆవిర్భవించిన శక్తిగా ఉన్నది. చిత్ అనే అగ్నిగుండము నుంచి ఆవిర్భవించిన శక్తి ఇచ్చ, జ్ఞాన, క్రియాశక్తుల సమన్వయ శక్తి, సృష్టి ప్రారంభానికి ముందుండే బ్రహ్మ తేజస్సు, అణువు నుండి బ్రహ్మాండం దాకా చైతన్యవంతం చేసే శక్తి, భండాసుర వధకై ఉద్భవించిన శక్తి, యోగ సాధకునిలోను కులకుండమునందు ఉత్పన్నమయ్యే శక్తి, ఉపనిషత్తులో దుర్గాదేవిగా ప్రతిపాదింపబడిన శక్తికి నమస్కారములు. తెలివి తక్కువ మందబుద్ధి గలవారు ఈ నామముతో అమ్మను జపిస్తే వారు చైతన్యవంతులవుతారు. శ్రీమాత్రే నమః. మరి మరో నామాలు మరో వీడియోలో తెలుసుకుందాం.